Welcome to N C N news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్. ప్రజా సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం, ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సచివాలయ వాలంటీర్ల వ్యవస్థలను తెచ్చి సంక్షేమ పథకాలను లబ్ధిదారులకు నేరుగా అందిస్తున్నారని నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. నిడదవోలు మండలం మునిపల్లి గ్రామంలో doctor Y S R village health clinic, Rythu Bharosa కేంద్రం, గ్రామ సచివాలయ భవనాలను ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని, అందులో భాగంగా రైతులకు సబ్సిడీపై ఎరువులు, యంత్ర పరికరాలు, రైతు భరోసా వంటివి అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు మండల అధ్యక్షుడు ఐనేడి పల్లారావు, నిడదవోలు మండల జడ్పీటీసీ కొయ్య సూర్యరావు, ఎంపీపీ తిరుమల్ల భాగ్యలక్ష్మి, మండల జేసీఎస్ ఇన్ఛార్జ్ వెలగన పొల్లయ్య, జిల్లా నాయకులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి జూమ్ గా సార్ దగ్గరగా
మీరు అడ్డు వచ్చేస్తున్నారు.
లైటింగ్ మంచిగా ఫోటో ఫోటో సరిగ్గా.
పోనీ ఆ విషయం మనకు చెప్పాలి.
ఓకే.
జై జగన్, జై జగన్, శ్రీనివాస గారి నాయకత్వం, గారి నాయకత్వం, జై జగన్.
అందరూ
నువ్వు చెప్తే ఏం చేయాలో? జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఈరోజు అతి ముఖ్యంగా మనం అందరూ చూడాల్సింది ఏంటంటే అమ్మా, ఈరోజు బహుశా మీరు అందరూ వచ్చారు, నేను నా దగ్గరికి నాకు కలిసాం. చక్కటి హాస్పిటల్ ఓపెన్ చేసామమ్మా మన గ్రామంలో. చక్కటి రైతు భరోసా కేంద్రం ఇప్పుడే ప్రారంభించాం. సచివాలయం ఇక్కడే ఉంది, మీరు అందరూ చూస్తానే ఉన్నారు. ఈ బిల్డింగు చక్కటి ప్రదేశంలో కూడా పెట్టి ఈరోజు ఒక బ్రహ్మాండమైన సచివాలయం కూడా ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఈ మూడు బిల్డింగుల ఖరీదు దాదాపు కోటి రూపాయల పైన. కోటి రూపాయలతో మనం మూడు బిల్డింగులు కట్టాం. దేనికి కట్టారమ్మా? ఎవరి కోసం కట్టారు? ఈ డబ్బంతా కూడా ఎక్కడో ఖర్చు పెట్టలేదు, మునుపెల్లి కలవచర్ల మన గ్రామాల్లోనే ఖర్చు పెడతా ఉన్నాం. ఇది బిల్డింగ్లన్నీ కూడా ఇప్పుడే చెప్పారు మన కోసం. జగన్ గారు ఏ గ్రామం కూడా గ్రామస్తులు అందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా వారికి అన్ని వసతులు ఉండాలి, వారి ఎటువంటి ఇబ్బంది పడకుండా అన్నీ కూడా గ్రామంలోనే వారికి అందుబాటులో ఉండేటట్టు అన్ని సర్వీసెస్ కూడా వారికి ఉండాలని ఇక్కడ పెట్టడం జరిగింది. ఇందులో భాగంగానే అమ్మా ఇప్పుడు చూస్తే మీరు చూడండి అమ్మా, ఈరోజు మునిపల్లి గ్రామం కలవచర్ల గ్రామం కలిపి నాలుగు కోట్ల రూపాయల పైగా నాలుగు కోట్ల రూపాయల వరకు ఈరోజు మనం ఇవన్నీ ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. ఇప్పుడే అందరూ మాట్లాడారు, ఇంటింటికి వచ్చి ఇవి కూడా ఇవ్వటం జరుగుద్ది మీకు. ఎందుకంటే ఈరోజు మన గ్రామాల్లో మనం ఏం అభివృద్ధి చేసుకున్నాం, జగన్ గారు వచ్చాక మార్పు ఏంటి, ఎందుకంటే సంక్షేమ పథకాల గురించి అయితే నేను నేను ప్రత్యేకంగా చెప్పే అవసరం లేదు. ఈరోజు ప్రతి మీ ఒక్కరికి తెలుసు ఏ విధంగా అయితే జగన్ గారు సంక్షేమ పథకాల ద్వారా ఆర్థిక సహాయం చేస్తున్నారో మీ అందరికీ ఇప్పటికే తెలుసు. పథకం పేరు ఏదైతే అవని, అమ్మ ఒడి అవని అన్నమ్మా, జగనన్న విద్యా దీవెన అవని. విద్యా దీవెన అంటే కాలేజీకి సంబంధించి వంద శాతం ఫీజు డబ్బు ఇవ్వటం. జగనన్న వసతి దీవెన అంటే కాలేజీకి వెళ్ళే పిల్లలకి వాళ్ళకి ఖర్చుల నిమిత్తం డబ్బు ఇవ్వటం. లేకపోతే వాహన మిత్ర తెలుసు అందరికీ, అది ఆటోలకి ఇవ్వటం. మరి అదేవిధంగా జగనన్న చేయూత, చేయూత అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్ చెందిన వారికి, మహిళలకి నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్న వారికి చేయూత అనే కార్యక్రమంలో ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అర్హులందరికీ ఇవ్వటం జరుగుతూ ఉంది. అదేవిధంగా కాపు నేస్తం, ఈబీసీ నేస్తం ద్వారా కాపులకి, ఇతర అగ్రకులాలకి ఎవరైతే పేదరికంలో ఉంటారో వారందరికీ కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇలాగ అనేక పథకాలు పెట్టి దీన్ని బట్టి అర్థమవుతా ఉందమ్మా, జగన్ గారు ఏది కూడా ఏదో ఎలక్షన్ కోసం ఏదో వాగ్దానాలు చేయటం కాదు, ఏది జరుగుద్దో అదే చెప్తారు, చెప్పింది చేసి చూపిస్తారన్నమాట. అది జగన్ గారు. అంటే సచివాలయంలో జగన్ గారు ఎవరికైనా మహిళలకి ఇబ్బంది ఉన్నా, చిన్న పిల్లలకి ఇబ్బంది ఉన్నా వారు పోలీసుకి చెప్పలేరు. కొన్ని సందర్భాల్లో వాళ్ళ ఇంట్లో సభ్యులకు కూడా చెప్పుకోలేరు వాళ్ళకి ఏదైనా సమస్యలు వస్తే. అలాంటప్పుడు చెప్తారు, ఆ సమస్య మీ ఇద్దరి మధ్యలోనే ఉండేటట్టు చూడటం కోసం మహిళా పోలీసు పెట్టాం, సెక్రటరీ పెట్టాం. ఏ మీకు పరిచయం ఉండుంటారు, వీళ్ళందరూ హాస్పిటల్ పనిచేయాలి. వీళ్ళతో పాటు ఇంకో వాళ్ళు పెట్టాం. మా సీనియర్ గత ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళు చేశారా? వాళ్ళు ప్రజల గురించి ఆలోచించలేదు, గ్రామాల గురించి ఆలోచించలేదు, మన అవసరాలకు కూర్చోండి, మన అవసరాల గురించి ఆలోచించలేదు. వాళ్ళు ఎంతసేపు ఆలోచించింది ఏంటంటే ఇవన్నీ కాదు వాళ్ళకి ముఖ్యం. వాళ్ళకి ఎంతసేపు ముఖ్యం ఏంటంటే వాళ్ళు తెలుగుదేశం నాయకులు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు చుట్టాలు పట్టాలు అందరూ కూడా, ఆఖరికి బాలకృష్ణతో పాటు ప్రతి ఒక్కరు కూడా భూములు కొనుక్కున్నారు అమరావతిలో. రాష్ట్ర ఖజానా, రాష్ట్ర డబ్బు, ప్రజల డబ్బు అంతా కూడా ఆ భూముల్ని అమరావతిలో డెవలప్ చేస్తే యాభై లక్షల రూపాయలకు కొన్న భూమి యాభై కోట్లు అవుద్ది. వంద రెట్లు వాళ్ళ ఆస్తు పెంచుకుంటాం కోసమే ప్లాన్లు వేసుకున్నారు తప్ప ఎప్పుడూ దానికి మించి ఆలోచించలేదు. జగన్ గారు ఉంటే ఆలోచించారు, ఈ డబ్బంతా గతంలో మన హైదరాబాద్ లో పెట్టాం, మళ్ళీ అదే విధంగా ఇప్పుడు అమరావతిలోనూ వైజాగ్ లో పెడితే ఎప్పటికీ మన గ్రామాలు ఇదే విధంగా ఉండిపోతాయి. మన గ్రామాలను డెవలప్ చేయాలి, గ్రామాల్లో ప్రజలకి సేవ చేసేటట్టు వ్యవస్థ పెట్టాలి అని ఈరోజు జగన్ గారు ఇవన్నీ చేస్తా ఉన్నారు. మన కోసం ఆలోచించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి. వారు సొంతానికి ఆలోచించి వాళ్ళ ఆస్తులు, వాళ్ళ పిల్లల్ని భవిష్యత్తు వాళ్ళు పెరగాలని ఆలోచించే నాయకులు ఆ చంద్రబాబు నాయుడు వాళ్ళ బ్యాచ్. ఇది నిజంగా ఇది అతి ముఖ్యమైన తేడా తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. ఓట్లు ఎవరికి కావాల్సినట్టు వాళ్ళకి వేస్తారు, కానీ వేసే ముందు విషయాలన్నీ తెలుసుకుని వేయటం అన్నది చాలా ముఖ్యం. చక్కగా మీరు అందరు ఇక్కడికి వచ్చినందుకు ప్రతి వారు ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ క్రిస్మస్ గ్రీటింగ్స్ అమ్మ అందరికీ హ్యాపీ క్రిస్మస్, అదేవిధంగా హ్యాపీ న్యూ ఇయర్. అదేవిధంగా మరి సంక్రాంతి లోపల బహుశా గడప గడపకి వస్తాను, కానీ లేట్ అయినా సరే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటామా. Thank you అమ్మా. మనకి ఇన్ని పథకాలు, ఇంత ఆర్థిక సహాయం, ఇన్ని అభివృద్ధి చేసిన జగన్ గారికి ఒకసారి thanks చెప్తామమ్మా. జై జగన్, జై జగన్. Thank you అమ్మా, thank you.